హలో అండి, welcome back to our channel. ఈరోజు రీడింగ్ ఏంటంటే, ఆ విశ్వం, ఆ యూనివర్స్, ఆ ఆది దంపతులు శివపార్వతులు మీకు ఏం రీడింగ్ ఇచ్చారు, ఏం మెసేజ్ పంపించారు అనేది చూద్దాము. మీ పర్సన్, మీ పార్ట్నర్ కానీ మీ పర్సన్ కానీ మీ ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు, కొట్లాటలు, గొడవలు జరిగి ఉంటే అవి ఎలా సాల్వ్ అవుతాయి? గొడవలు చిన్న గొడవలుగా మారిపోయి తగ్గిపోతాయా, లేకపోతే ఆ గొడవలు అలాగే ఉంటాయా, ఎప్పుడు తీరిపోతాయి, మీ ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు పోయి మీరిద్దరూ ఎప్పుడు హ్యాపీగా ఉంటారు అనేది చూద్దాము. ఆ శివపార్వతులు వాళ్ళిద్దరూ ఆది దంపతులు వాళ్ళు ఏమిచ్చారు మీకు మెసేజ్ అనేది ఇప్పుడు చూద్దామండి. ఓకేనా? 1 2, ఓకే, 1 2 కార్డ్స్ తీసినాను. 1 ఎవరు అనుకుంటారు, 2 ఎవరు అనుకుంటారు, మీరు మనసులో అనుకోండి. ఆ శివపార్వతుల్ని మనసులో అనుకొని ఎప్పుడు తీరిపోతాయి భేదాభిప్రాయాలు, ఎప్పుడు హ్యాపీగా ఉంటామనేది అనుకోండి. ఓకేనా? 1 నెంబర్ చూద్దాం. ఓకే, చాలా త్వరలో తీరిపోతాయి అని వచ్చిందండి. త్వరలో తీరిపోతాయి, ఏ సమస్యలు ఉండవు, చాలా హ్యాపీగా ఫ్రెండ్లీగా ఉంటారు మీరు. మీ మధ్య భేదాభిప్రాయాలు వచ్చినా కూడా మీరు చిన్ననాటి స్నేహితుల్లాగా, చిన్నప్పటి స్నేహితులు ఎంతగా కలిసిపోతారో అట్లా ఉంటారు. మీ మధ్య పొరపచ్చాలు లేకుండా హ్యాపీగా ఫ్రెండ్లీగా ఉంటారు. ఫ్రెండ్స్, ప్రాణ స్నేహితులు ఎట్లుంటారో అట్లుంటారండి. చాలా బాగుంది. త్వరలోనే మీ ప్రాణ స్నేహితులను కూడా కలుస్తారు. మీ హస్బెండ్ కానీ వైఫ్ కానీ మీ చిన్ననాటి స్నేహితులు కావచ్చు. కాబట్టి చిన్న చిన్న గొడవలు వస్తుంటాయి, కలిసిపోతూ ఉండవచ్చు. సో మీ మధ్య అంత పెద్ద గొడవలు ఏమి రావండి, వచ్చినా కూడా చాలా త్వరగా కలిసిపోతారు. చాలా మంచి కార్డు వచ్చింది. సెకండ్ వన్ చూద్దామా? సో సెకండ్ వన్ కొంచెం అంటే ఇది హార్ట్ బ్రేక్ అయ్యేటట్టు, అంటే కొంచెం మనసుకి బాధ అయిందండి, కొంచెం చాలా బాధ కలిగించేటట్టు అయింది మీ గొడవ. కాబట్టి కొంచెం మానడానికి టైం పడుతుంది. ఎందుకంటే చాలా ఎక్కువ పెద్ద గాయమైంది మనసుకి. సో ఇద్దరి మధ్య చాలా పెద్ద గొడవ జరగడం వలన ఇది తీరిపోవడం అంటే కొంచెం టైం పడుతుంది. త్వరలోనే తీరిపోతుంది, కాకపోతే అది కొంచెం మానడానికి టైం పడుతుందండి. కొంచెం తర్వాత మళ్ళీ మీ పార్ట్నరే మీకు వచ్చి సారీ చెప్పి వాళ్ళే కలిసిపోతారు. ఎవరైతే మీకు మీ మనసు బాధ పెట్టినారో వాళ్ళే వచ్చి మళ్ళీ కలిసిపోతారండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది, మీరు సహనంగా ఉండాలి. అయితే తీరిపోయిన తర్వాత హ్యాపీగా ఉంటారు, లైఫ్ బాగుంటుంది. కాకపోతే టైం పడుతుంది, వెయిట్ చేయండి. Thank you.